అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ పుష్పం కోసం తెలుసుకుందాము. పుష్పం అంటే పువ్వు. ఈ పువ్వు శంఖపుష్పం అంటారు. ఆయుర్వేదంలోని అపరంజిత అంటారు, గిర్నికన్యక అంటారు. ఒక్కొక్క ప్రాంతంలోని ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు. దీన్ని మన వైపు అందరూ కూడా శంఖపుష్పాలు అంటారు, తెలుగు వాళ్ళందరూ కూడా. ఈ పువ్వు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ భూమి మీద అనేక రకాల పూలు ఉన్నాయి. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పుష్పం అంటే ఇష్టము. అందులోని ఈ శంఖపుష్పం అనేది శివుడికి, విష్ణువుకి, శనీశ్వరుడికి అతి ప్రియతప్రియమైన పుష్పాలు ఇవి. చాలా ఇష్టమైన పుష్పం అంటే శంఖపుష్పం. నీలం కలర్లో ఉన్న పుష్పాలు ఏవైనా దేవుడికి ఇష్టమే. అందులోని ఈ శంఖపుష్పం అంటే ఇంకా బాగా ఇష్టము. ఇది ప్రతి ఇంట్లోని ఈజీగా పెంచుకోవాల్సిన చెట్టు. పల్లెటూరులోనే చూసినట్లయితే పొలాలు గట్లంటాన రేకు చెట్లే ఉంటాయి. ఇప్పుడు అందరూ అవే తెచ్చిపెట్టుకుంటారు. అదే నర్సరీ నర్సరీలోకి వెళ్ళి తీసుకుంటే ముద్దవి కూడా ఉంటాయి. మనకి ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఇవి. ప్రతి ఇంట్లో కూడా ఇది పెంచుకోవాల్సిన చెట్టు. ఇది కంపల్సరీగానే దేవుడికి ఉపయోగించుకోవచ్చు. దీని ద్వారా మనం డ్రింక్ కూడా తయారు చేసి తాగొచ్చు. ఈ డ్రింక్ తాగడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నవి. ఎర్లీ మార్నింగ్ ఖాళీ కడుపుతోని ఈ నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళలోని ఒక నాలుగు పువ్వులు వేసుకొని మరిగించుకొని తాగినట్లయితే కానీ B P, sugar, weight loss, ladies problems, P C O D problems ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తగ్గుతాయి తాగడం వలన. చాలామంది దగ్గర విన్నాము, నేను ఆన్లైన్ కూడా సెర్చ్ చేశాను. చేసిన తర్వాత ఈ వీడియో చేసి ఈ విషయము అందరికీ తెలిస్తే బాగుంటుందని ఉద్దేశంతో ఈ వీడియో చేసి పెట్టాను. మా అత్తమ్మ వాళ్ళు ఉన్న దగ్గర ఇన్ని పూలు చెట్టు పూస్తే రోజుకి దేవుడికి వాడగా ఎవ్రీడే మా మామయ్య గారికి డ్రింక్ కూడా తయారు చేసి ఇస్తారు. ఎలా తయారు చేసి ఇస్తారు అన్నది ఇప్పుడు చూడండి, తను తయారు చేసి చూపిస్తారు.
ఒక నాలుగు పువ్వులు తెంపుతున్నాను, శంఖం పువ్వులు. వర్షం ఫుల్గాన కనిపించలేదు ఆకుల చాటుని. పువ్వులు వేళ కొద్ది తగ్గాయి, పువ్వులు కొద్ది తగ్గాయి. గులాబీ పూలు, ఇదో గులాబీ పువ్వు. ఇక ఈ పువ్వులు కాసాయి ఇలాగన ఇలా కాసాయి. గ్లాసు నీరు వేసాను, గ్లాసు నాలుగు పువ్వులు వేసాను, ఇంకా కడిగాను. వాటర్లో వచ్చింది. స్టవ్ ఆపేసాను.
రెండు గ్లాసులు అయితే ఒక గ్లాస్ వాటర్ వచ్చింది. ఒక స్పూన్గా హనీ వేస్తున్నాను. హనీ ఇంకా హనీ వేస్తున్నాను ఒక స్పూన్.
ఇటురా నువ్వు ఎదురుకురా, లైటింగ్ ఉండాలి కదా.
లైట్ బాగానే ఉంది. తాగండి. ఎలా ఉంది?
ఉంది,
బాగుందా? అది తాగిన కాంచి ఎలాగుంది ఒంట్లో?
బాగానే ఉంది.
బాగానే ఉంది కదా. సరే,
ఇంకేమైనా అడగాల?
ఓకేనా?
ఏమైనా అడగాలంటే అడుగు.
ఇంకేం అడుగుతాం, నీ ఒంట్లో ఎలాగుంది?
తాగిన కంచి బాగానే ఉంది.
ఉంది. సరే ఫ్రెండ్స్, మా ఆయన గారు తాగారు, బాగానే ఉంది. పదిహేను రోజులు పెట్టి తాగుతున్నారు. ఇంత ముందు మీద ఇప్పుడు బాగానే ఉంది.
బ్రౌన్ తోటి వచ్చింది
ఏది తెల్ల రెండు
పిచ్చుకలు.
అయ్యి పిచ్చుకలు తోడే వాటికి ఇక్కడికి వచ్చి నిలబడిపోతాయి. ఏమి నాకు మేత పెట్టలేదు అన్నట్టుగాన, అయ్యో ఈరోజు మర్చిపోయాను కదా అని పట్టుకెళ్ళి వేస్తాను. అట్లా ప్రశాంతంగా తిన్నవారు జనాలు. ప్రశాంతంగా తినలేవు జనాలు.
అలా పెట్టి అలా పెట్టి అలా పెట్టి అలా అలా వస్తుంది.
మన లోహి గారు చూస్తే భలేగా, లోహి మిక్చరు వాళ్ళ అమ్మ ఏమైనా తింటానికి పెడితే దానికే వేసాడు అనమాట, పట్టుకెళ్ళి వాటికే వేసాడు. ఆడి కోసం ప్రత్యేకంగా వచ్చేసి అయ్యి
రోజుకి బియ్యం వేస్తే ఇలాగా మా ఇంటి దగ్గరికి డైలీ పావులాలు వస్తాయి. ఎదురు చూస్తూ ఉంటాగా,
ఎదురు చూస్తూ ఉంటాయి. నేను బియ్యం వేసే వరకు
పడుకొని లేచి పడుకొని లేచి ఎదురు.
లేస్తే పోయి పారిపోతాయి.